నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ప్రస్తుతం హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నాం. అసలు హుజురాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతూ ఉంది, ఏంది ఈ మీ రెండు మూడు రోజుల నుంచి ఒక ఆడియో వైరల్ అవుతూ ఉంది, అది చూసే ఉంటారు. అన్న పత్తి కృష్ణారెడ్డి అన్న, కౌశిక్ రెడ్డి ఏదైతే స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడో ఆ ఎమ్మెల్యే ఉన్ను పత్తి కృష్ణారెడ్డి గారికి మనం మనం రెడ్డిలో అని చెప్పి ఒక ఆడియో వైరల్ అవుతూ ఉంది. అసలు ఎందుకు అది వైరల్ అవుతూ ఉంది, ఎప్పటిది, కౌశిక్ రెడ్డికి నిజంగానే అమ్ముడు వేండా పత్తి కృష్ణారెడ్డి అన్న అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నాడు. అన్న నమస్తే.
నమస్తే.
ఏంది ఎంత అమ్ముడు మీరు కృష్ణ కౌశిక్ రెడ్డికి?
కౌశిక్ రెడ్డి కృష్ణారెడ్డి అమ్ముడు పోవటం అంటే అది జన్మలో జరగని పని. అది ఎవరన్నా అట్లాంటి కళలు, పగటి కళలు, రాత్రి కళలు కంటే వారి ఇష్టానికి వదిలేస్తున్నాం. కానీ కృష్ణారెడ్డి అమ్ముడు పోవటం అంటే అసలు కుదరని పని, ఇది ఈ జన్మకు జరగని పని
మరి ఏంది, ఎక్కడిది అసలు ఆడియో, ఎక్కడిది, ఎక్కడి నుంచి లీక్ అయింది, ఎప్పుడు మాట్లాడారు మీరు?
అన్న. ఇది నేను ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారు ఇద్దరం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం, మీకు తెలుసు. మీ టీవీలో కూడా ప్రచారాలు జరిగినాయి, ప్రసారాలు జరిగినాయి. నేను మొట్టమొదలు ఏం చేస్తా, కౌశిక్ రెడ్డి గారు కేటీఆర్తో కనబడంగానే కేటీఆర్తో కొల్యూట్ అయినరు, టీఆర్ఎస్లో కౌశిక్ రెడ్డి పోయే అవకాశం కనబడుతున్నది, హోల్ పార్టీ కూడా అట్లనే అనుకుంటున్నది అని నేను కరీంనగర్లో ఒక ప్రెస్ మీట్ పెడతా.
ఇది కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే.
కాంగ్రెస్ పార్టీలో ఇద్దరం ఉన్నాం, మహేందర్ కాంగ్రెస్ ఉంటారు. అవి ఆ ఆడియోలో బాగా గుర్తించండి మీరు. నేను తీసేస్తా, మహేందర్తో తీపిస్తా, అవసరమైతే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారితో చెప్తా, పొన్నం సత్యంతో చెప్తాను ఉంటుంది అందులో.
అవును.
నేను కరీంనగర్లో ప్రెస్ మీట్ పెడతా, ఇంకా ఆయన పోయినట్టే అని పోయినట్టే అని పెట్టంగానే ఏం చేస్తారంటే ఓ ఇద్దరు అంటే టెక్నికల్గా రేపు ఇష్యూ మాట్లాడకుండా ఓ ఇద్దరు దళితుల్ని సెలెక్ట్ చేసుకొని సిరిసేడ్ నుంచి ఒక ఆయనతోటి, రెడ్డిపల్లి నుంచి ఇంకో ఆయనతోటి, ఆ సాగర్ ఆ పిల్లవాడు ఉంటాడు, వాళ్ళకి బాగా మద్యం గిద్యం అన్ని పట్టించి కృష్ణారెడ్డి ఇట్లా తిట్టాలి అట్లా తిట్టాలి, రే నీ కిసాన్ కాంగ్రెస్ కౌశిక్ ఇప్పించిండ్రా, మహేందర్ నీ పోరగాళ్ళకు ఫీజులు ఎవరు కట్టిండ్రా, ఏమో బాగా మాట్లాడుతుర్రు ఏంద్రా మీరు కౌశిక్ అన్న మీద అని ఒక వీడియో పెడతారు. వీడియో పెట్టంగానే ఇంకా కొన్ని బూతులు మాట్లాడుతూ మహేందర్ ఏం చేస్తాడు, అరే ఎవడరా నా పిల్లలకు ఫీజులు కట్టింది రండ్రా అది ఇదని ఇక లా భాష కా భాష అన్ని వాడతాడు మహేందర్ గౌడ్ సర్పంచ్ మొన్నటి వరకు ఉన్నటువంటిది.
మహేందర్ గౌడ్.
నేనేమంటా, కౌశిక్ మోకాళ్ళలో మెదడుందా, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకు బుద్ధి లేదు, ఏదైనా పెట్రోల్ బంకులలో డీజిల్ అమ్ముకున్నట్టు అనుకుంటున్నావా, మీ తాత ఆడలను చేసినట్టు అనుకుంటున్నావా, ఇవన్నీ నేను చదువుతా. చదవంగానే ఏం చేస్తాడు, మీ రంగంలోనే తమ్ముడు విష్ణువర్ధన్ రెడ్డి మీ రంగంలోనే పత్రికా రంగంలో ఉన్నాడు, తమ్ముడికి ఫోన్ చేసి ఎందుకు అన్న నా మీద ఇట్లా చేస్తుండు, నేనేం తక్కువ చేసిన, కిసాన్ కాంగ్రెస్ కావాలంటే కూడా పొన్నమన్నకు నా మాట కూడా చెప్పిన కదా, కాన్సెంట్ కావాలంటే ఉత్తమన్నకు కూడా చెప్పిన కదా, నా మీద ఎందుకు ఇట్లా ఇది చేస్తున్నాడు, నేను అట్లా కాదు ఇట్లా అని ఏదో చెప్పుకునే ప్రయత్నం చేసిండు. విష్ణు నాకు ఫోన్ చేసిండు. విష్ణు నాకు ఫోన్ చేస్తే తమ్మి అట్లా కాదురా, వాళ్ళు నన్ను తిడుతూ భయంకరమైన బూతులు తిడుతూ వీడియో పెట్టిండ్రు, ఆ వీడియో డిలీట్ చేయమని చెప్పు, నేను కౌశిక్ రెడ్డి మీద నేను ఇట్లా నువ్వు బుద్ధి లేదు మెదడు లేదు అనే పదాలని నేను వెనుకకు తీసుకుంటా. మీకు తెలుసో తెలియదు, అది ఏబిఎన్లో యూట్యూబ్లో పెట్టిండ్రు, ఏబిఎన్ వాళ్ళు, ఆంధ్రజ్యోతి వాళ్ళు పెడితే నాలుగు లక్షల డెబ్బై వేల వ్యూలు అయినాయి దాన్ని, మోర్ దెన్ ఫోర్ థౌజండ్ షేర్లు అయినాయి.
అవును.
అసలు కృష్ణారెడ్డి పేరు తెలియనోడు లేడు రాష్ట్రంలో, గాంధీ భవన్లో కానీ కాంగ్రెస్లో కానీ.
ఆ వీడియోతో
ఆ వీడియోతో బ్రహ్మాండంగా ప్రజల్లోకి పోయింది అది. నేను ఇది డిలీట్ చేస్తే అది డిలీట్ చేస్తారా అని నేను విష్ణుకు చెప్పిన. మనం రెడ్డోళ్ళం కదా అనే పదం రెడ్డోళం రెడ్డోళం అని చెప్పి ఎందుకని చెప్పి ఆ పదం కౌశిక్ వాడిండు, నేను వాడింది కాదు. ఇవన్నీ మరి కౌశిక్ దగ్గర ఉన్నాయా, కౌశిక్ ఏదన్నా లైబ్రరీ మెయింటైన్ చేస్తుండా ఇవన్నీ విషయాల్ని రికార్డులన్నీ? అది ఎవడికో ఇచ్చిండు నిన్న మొన్న.
ఈ రికార్డ్ కౌశిక్ రెడ్డి దగ్గరనే ఉందా?
కౌశిక్ రెడ్డి దగ్గరనే ఉంటుంది ఆబ్వియస్లీ. తమ్ముడు చనిపోయి ఎనిమిది నెలలు అవుతుంది, బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే
కాదు, ఇప్పుడు ఎందుకు ఆడియో రిలీజ్ చేయాల్సి వచ్చింది?
రేపు ఎన్నికలు వస్తున్నాయి కదా, అంత కలిసి ఉన్నాం కదా కాంగ్రెస్లో, అంత కలిసి ఉన్నాం, ప్రణవ్ బాబు నేను అందరం కలిసి ఉండిపోతున్నాం. రేపేమన్నా కృష్ణారెడ్డికి ఏమన్నా మంచి పదవి గిట్ల వస్తుందేమో.
మీరు నిజంగానే కలిసి ఉన్నారా అందరు? ప్రణవ్ బాబు, మీరు, బల్మూరు వెంకట్.
బ్రహ్మాండంగా కలిసి ఉన్నాం, బ్రహ్మాండంగా కలిసి ఉన్నాం, బ్రహ్మాండంగా కలిసి ఉన్నాం. బల్మూరు వెంకట్ గారు ఇక్కడ పోటీ చేసినప్పుడు ఆయన ఊరవతల వ్యక్తి, మా కాన్స్టిట్యున్సీ కాదు, ఎట్లెట్ల టికెట్ ఇస్తారు, ఈ మూడు వేలు ముప్పై వేలు పది పదిహేను వేలన్నా నాకు వచ్చు కదా, నాకు టికెట్ ఇస్తే బాగుండు కదా, నా వాదన నాది. ఒక జంతువు కూడా పక్క వాడలో ఉన్నటువంటి ఒక సమూహం, జంతువుల సమూహం ఈ వాడకు వస్తే ఒక పెద్ద గలాట అవుతుంది. నేను హుజురాబాద్ నియోజకవర్గం నుండి ఎక్కడి నుంచో ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈడ పెడితే నేను వెంకట్ను ఖండించిన, వ్యతిరేకించిన. ప్రణవ్ బాబు కూడా కొత్తగానే వచ్చిండు పారాషూటే, ఎందుకు టికెట్ ఇచ్చినావు అని చెప్పిన నేను అనలేకపోయినా, పార్టీ ఇచ్చింది, నేను పార్టీ మనిషిని కదా. మరి నిన్న మొన్నటి వరకు వెంకట్ గారికి ఇస్తే నువ్వు వ్యతిరేకించినావు కదా కృష్ణారెడ్డి, మరి మీ కాన్స్టిట్యున్సీ ఆయనకే ఇచ్చినాం కదా అని పార్టీ నన్ను క్వశ్చన్ చేయదా? పార్టీ కన్నతల్లి లాంటిది, నాకు కూడా ఏదైనా సహాయం చేస్తుంది, అమ్మ ఎప్పుడు పస్తులు పండుకోబెట్టదు బిడ్డనని ప్రణవ్ బాబుకు టికెట్ ఇవ్వగానే ఆయన వెనకాల తిరుగుతున్నాం, చేస్తున్నాం, నచ్చిన పనుల దగ్గరికి పోతున్నాం, నచ్చని పనులు ఉంటే దూరంగా ఉంటున్నాం. మేము ఒకరి మీద ఒకరు మాట్లాడుకోవటం కానీ, లేకపోతే ఇంకొకరి మీద ఒకరు షికాయతులు చేసుకోవటం కానీ, బహిరంగంగా వ్యతిరేకంగా మాట్లాడుకోవటం అనేది లేదు. ఆయన ఇటుకు వస్తే నన్ను కలవడానికి వస్తాడు, నేను సింగపురం ఆయన ఉన్నాడంటే నేను పోయి కలుస్తా, ఏమైనా ఉంటే షేర్ చేసుకుంటాం. చాలా నీట్గా ఉంది వ్యవహారం, అక్కడేం మాకేం ఇబ్బందులు లేవు కాంగ్రెస్. రేపు మాపు ఎన్నికలు వస్తాయనో, ఎన్నికల్లో డ్యామేజ్ చేయాలనో, లేకపోతే కృష్ణారెడ్డికి ఏమన్నా రానున్నటువంటి పీసీసీలో ఎన్నో ఎన్నో ఏదన్నా పదవి వస్తుందనో, ఆ వస్తే నేను చెప్తే కదా ముందే ఈ కౌశిక్ రెడ్డిని తట్టుకొని కౌశిక్ రెడ్డి కౌంటర్ ఇచ్చేటోడు వాడు కృష్ణారెడ్డి, మరి వీడిని బొంద పెడితే ఇట్లా ఎవడు మాట్లాడేటోడు లేడు, ఇంత గట్టిగా మాట్లాడేటోడు నియోజకవర్గంలో లేడని ఇట్లా ఏమన్నా ప్లాన్ చేస్తుర్రేమో మరి.
అంటే మీ మీరు ఒక ఈ ఆడియో తర్వాత ఒక వీడియో రిలీజ్ చేసారు. మీరు పొద్దున్న నైట్ మాట్లాడినట్టున్నారు. ఆ వీడియోలో ఏమంటున్నారంటే, నా కొమ్మ మీదనే మీరు అందరు ఉన్నారు, ఆ కొమ్మని నరుకుంటే మీరు కూడా మునిగిపోతారంట ఉన్నారు. ఏంది అసలు ఆ మునిగిపోవడు ఏంది?
ఏ మునిగిపోవడట్టు కాదు, నేను నేను పార్టీలో ఉన్నా, మా వాళ్ళంతా పార్టీలో ఉన్నారు, మా వాళ్ళు కూడా పార్టీలో ఉన్నారు కదా. దీనిలో ఒక చిత్రమైన విషయం ఏం జరిగిందంటే, ఇది బాహాటంగా డిస్కస్ చేయాల్సింది కాదు.
అన్నీ
ఒక కాంగ్రెస్ గ్రూప్ ఉంటుందన్న, అది అడ్మిన్ can send, దానికి ఓన్లీ అడ్మిన్, ఐదు ఆరుగురు అడ్మిన్లు ఉండొచ్చు, ఏడెనిమిది ఉండొచ్చు.
ఓన్లీ అడ్మిన్.
ఆ గ్రూప్లో లేని లేను, ఎంతమంది సంఖ్య నాకు తెలియదు. ఒక ఆయన ఏం చేస్తాడు, పేర్లు అప్రస్తుతం, ఆయన ఏం చేస్తాడు, పదకొండు యాభైకో పదకొండు నలభైకో ఆ రూల్ని తీసేస్తాడు, అడ్మిన్ can send అనే రూల్ని తీసేస్తాడు, ఎవడైనా రావచ్చు అని. ఇమ్మీడియట్గా ఒక కొత్త నెంబర్ నుంచి కొత్త మనిషి బల్మూర్ వెంకట్ గారి పే ఫోటో పెట్టుకున్నటువంటి డిపి ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆ గ్రూప్లోకి యాడ్ అవుతాడు.
ఆ గ్రూప్లోకి యాడ్ అయ్యండు.
కావాలనే ఆయనను యాడ్ చేస్తారు, ఆ రూల్ని అడ్మిన్ ఇచ్చేస్తారు.
అప్పుడప్పుడే అడ్మిన్ కూడా ఆయనకి ఇచ్చేసారు.
ఇచ్చేయంగానే నా మీద ఇప్పుడు చెప్పిన అభియోగం
ఏది ఈ ఆడియో
ఆడియో విష్ణు మాట్లాడింది, అది బై ఎలక్షన్ కంటే ముందు కౌశిక్ పార్టీలో ఉండి పార్టీని మోసం చేస్తుండని ఇరు మా ఇద్దరి మధ్యలో జరిగిన సంభాషణ నువ్వు డిలీట్ చేస్తే నేను డిలీట్ చేస్తా అనే విషయం అది.
ఇది జరిగింది నాకు తెలిసి ఫోర్ ఇయర్స్ అవుతుందా?
ఓ four years, more than four years అవుతుంది.
four years అవుతా ఉంది. ఈ ఆడియోని ఇప్పుడు ఈ గ్రూప్లో సెండ్ చేసిర్రు.
ఈ గ్రూప్లో సెండ్ చేసిండు,
ఏది ఈ బల్మూరు వెంకట అనే ఫోటో ఉంది అతను.
ఫోటో ఉన్నది సెండ్ చేసిండు. మరి ఆయన బల్మూరు వెంకట్ డిపి ఉన్నదని ఇన్వైట్ చేసిండా ఏందో తెలియదు. అది రాత్రి, ఆ రాత్రి పదకొండున్నరకు మా వాళ్ళు చేసే రాజకీయం ఏందో నాకు అర్థం కాలే.
ఓకే.
నేనేమంటా అంటే మళ్ళా వెంకట్కి సంబంధించిన ఎన్ఎస్యు విద్యార్థి నాయకులు ఇక్కడ ఉన్నారు, అన్న ఫోటో పెట్టుకొని కృష్ణాన్న ఇట్లా అనేటోడు ఎవడు అని ఆ నెంబర్కి ఫోన్ చేస్తారు. కొడితే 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 బ్లాక్ లిస్ట్లో పెడతారు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తారు.
Phone switch off,
తెల్లవారి వాట్సాప్ గ్రూపే డిలీట్ చేస్తారు.
గ్రూప్ మొత్తం డిలీట్.
ఇది కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు నడిపే గ్రూప్ అది. నేను ఎందుకన్నా అంటే కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు నడిపేటువంటి గ్రూప్లో ఎవరో పోస్ట్ పెడతానంటే రాత్రి పదకొండున్నరకు ఇంకో పిల్లాడు ఇన్వైట్ చేయటం ఏంటి, ఓ పిల్లాడు దానిలో పెట్టడం ఏంటి? వెంకట్కు సంబంధించిన పిల్లలు ఎన్ఎస్యులో పనిచేసి యూత్ కాంగ్రెస్లో ఉన్న పిల్లలు వచ్చి అన్న ఇది ఎవడో కావాలని చేసిండు అన్న, మన దాంట్లోకి వెళ్ళే ఇది సీరియస్గా తీసుకోండి అన్న అని చెప్పి వెంకట్ చెప్పి నాతో వెంకట్ ఫోన్లో మాట్లాడండి ఎమ్మెల్సీ.
ఎమ్మెల్సీ పెద్ద పెద్దోళ్ళు ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్నారు, మీరు ఉన్నారు, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఉంటాడు.
ఎమ్మెల్సీ గారి ఫోటో డీపీగా పెట్టుకొని కావాలనే అది టీఆర్ఎస్ ఓడా కాంగ్రెస్ ఓడా వెయ్యి డాలర్ల ప్రశ్న.
అరే ఇప్పుడు ఆల్రెడీ మీ గ్రూపే కదా అది, కాంగ్రెస్.
ఇప్పుడు మా గ్రూపే మా గ్రూపే మా గ్రూపే వెంకట అనుచరుడే పెట్టిండులే, ఇక్కడ వర్గాల పోరా జరుగుతుంది కదా, ఇట్లుంది కదా అని అనుకుందాం అనుకుంటే అట్లా జరగలే.
మీ వాళ్ళకి తెలియకుండా ఎట్లా వస్తాడా?
ఎందుకంటే వెంకట్ ఫోన్ చేసిండు ఎమ్మెల్సీ నాకు, కృష్ణ బాగున్నావు అంటే బాగున్నానే అని చెప్పిన తర్వాత అన్న ఇది మన పిల్లలు ఎవరు పెట్టలేదు, ఇది ఏం జరుగుతుందో కొంచెం సీరియస్గా చూడండి, ఇది టీఆర్ఎస్ వాడు మా కాంగ్రెస్ వాళ్ళకి చెప్పి పెట్టించిండా, అసలు టీఆర్ఎస్ వాడు మా కాంగ్రెస్ నాయకుని ఫోటో పెట్టుకొని ఇందులో చేసిండా, అసలు ఎవడో పెడతానంటే రాత్రి పదకొండున్నరకి ఈ గ్రూప్ రూల్స్ మార్చటం ఏంటి, వాడు వచ్చి పెట్టడం ఏంటి?
కాదన్నా, అధికార పార్టీలో మీరు ఉన్నారు, నెంబర్ తీసుకుపోయి ఇస్తే అడ్రస్ చెప్తారు కదా.
చెప్పినామన్నా అది ఇచ్చిన పోలీసులకి. అది ఇస్తే నెల్లూరు ఏదో దళితవాడ మాదిగవాడ నెల్లూరు ఆంధ్రప్రదేశ్ అని పడుతుంది నా తరఫున.
మీరే కంప్లీట్ ఇచ్చారా?
వెంకట్కి సంబంధించిన ఎన్ఎస్యూ పిల్లలు నా దగ్గర ఉండేవాళ్ళు, మా కార్యకర్తలు, మా నాయకులు ఇచ్చిండ్రు
ఆంధ్రాకి సంబంధించి అడ్రస్ వస్తుందా?
నెంబరు. మరి నేను జగన్తో గొడవ పడ్డానా, చంద్రబాబుతో గొడవ పడ్డానా, నెల్లూరు రోడ్డుకి ఇక్కడేం పని?
అది కాంగ్రెస్ గ్రూప్లోకి వచ్చి హుజురాబాద్ గ్రూప్లోకి.
అది ఆ హుజురాబాద్ గ్రూప్లోకి వచ్చి ఇది వెయ్యి డాలర్ల ప్రశ్న ఉన్నది. అందుకే నేనేమన్నా మీరు అడిగిన ప్రశ్న ఒకటే కొమ్మ మీద అందరం ఉన్నాం అనడానికి కారణం ఏంటంటే ఎవరో ఇంటి దొంగ టీఆర్ఎస్ దొంగ ఈ పనులు చేస్తున్నారు.
మొత్తానికి అయితే ఎవరో పెద్దోళ్ళే చేపిస్తా ఉన్నారు.
మొత్తానికి ఎవరో ఉన్నారు, దాని వెనకాల ఉన్నారు, అది తేలాలి. అందుకే కోపం వచ్చింది. నేను ప్రయాణంలో ఉండగా రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ వచ్చి ఇట్లా వాట్సాప్లో ఇది నడుస్తుంది, పన్నెండు నాలుగు నిమిషాలకు పోస్ట్ చేసిండ్రు రాత్రి. నేను హైదరాబాద్ నుంచి వస్తుంటే ఎవరో ఫోన్ చేయగానే టకీమని నేను లేపిన. ఆ పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల దాకా ఇక నేను నిద్రపోలే. నాలుగు గంటలకు వరకు నేను మెలకువతో ఉన్న సంగతి నాకు తెలుసు. నాలుగు తర్వాత ఎప్పుడు పడుకున్నానో తెలియదు, ఆరున్నరకు లేచిన. చాలా బీపీ బీపీ ఉన్నది అంతా. ఏంది ఇది అని చెప్పి మరి ఇది ఎటుపోతుంది, కాంగ్రెస్ గ్రూప్ ఏంది, వీడు ఇన్వైట్ చేయటం ఏంది, వాడు వచ్చి పెట్టడం ఏంది?
ఈ అడ్మిన్ అబ్బాయి ఎవరు మీ కాంగ్రెస్ గ్రూప్లో?
ఇక ఉన్నారులే అలా చూస్తే తెలుస్తుంది, మా వాళ్ళ యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐలు అందరూ ఉన్నారు అలా.
అంత నీకు తెలిసిన వాళ్ళు ఎంత?
అంతా మనకు తెలిసిన వాళ్ళే, మా ప్రణవ్ బాబుకు తెలిసిన వాళ్ళే.
ఆహా, ప్రణవ్ బాబు తెలిసిన వాళ్ళ?
ఇక వాళ్ళు వాళ్ళే ఏమన్నా తెలుసుకొని పెట్టినరా లేకపోతే ఎవరన్నా పెట్టమంటే పెట్టినరా నాకు అర్థం కావట్లే.
కొత్త నీరు వచ్చి చేరింది. ఆ కొత్త నీరు మురుకు నీరా మంచి నీరా ఏం అర్థం కావట్లేదు
మొత్తానికైతే ఆడియో ఇప్పటిదైతే కాదు.
అన్న. ఇప్పుడు తమ్ముడు చనిపోయే ఎనిమిది నెలలు అవుతుంది.
లేదు, అవును, విష్ణువర్ధన్ రెడ్డి గారు చనిపోయి
కౌశిక్ కౌశిక్ వీడియో డిలీట్ చేయమన్నాడు. మా మీద పెట్టిన మమ్మల్ని తిట్టిన వీడియో డిలీట్ చేస్తే నేను చేస్తా అని చెప్పిన. మహేందర్తో కూడా చేపిస్తా అన్న. మహేందర్ ఏం వీడియో పెట్టి నేనేం వీడియో పెట్టినా హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మీరు విలేకరి, మీకు తెలియదా అన్న అది ఎప్పుడు జరిగిందో?
అవును, వాస్తవం.
ఎవరిని అడిగినా ఎవరిన్నా చెప్పేస్తున్నారు.
అవును.
కానీ ఈ విషయాన్ని నాకు ఎంతమంది ఫోన్ చేస్తారు, నేను ఎంతమందికి చెప్పగలుగుతా? ఎవడి కథలు వాడు అల్లుకుంటాడు కదా, ఎవడు ఊహలు వాడే కదా, వాడే రాజు కదా.
కానీ ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ, అవును అంతే, ఇక్కడ ఎవరు పెట్టిరు గ్రూప్లు అనేది కావాలా.
నిన్న మొన్ననే జరిగింది అనుకోడా ఇదంతా. పెట్టిండ్రు, గ్రూప్లో పెట్టిండ్రు, మా వాళ్ళే పెట్టిండ్రు.
అంతే.
ఆ ఎవరెవరో పార్టీలకు వచ్చిండ్రు, ఎవరెవరో పెట్టిండ్రు, ఎవరు వస్తుండ్రో ఎవరు పెడుతుండ్రో తెలియదు. అందుకే నేనేమంటున్నా, నువ్వు ఇదే కొమ్మ మీద ఉన్నావు, నేను ఇదే కొమ్మ మీద ఉన్నా అని చెప్పడానికి అదే కారణం. పార్టీని బదనాం చేస్తే ఏమొస్తుంది అన్న, పార్టీ నాయకుడిని బదనాం చేస్తే ఏమొస్తుంది?
అందరు అందరూ మునిగిపోలే.
అందరు పోతారు.
అంతే.
నేను నికాసైన కాంగ్రెస్ నాయకుడిని, కౌశిక్ ఆగడాల్ని అరికట్టడానికి నాలుగు మాటలు మాట్లాడేటోడిని, నేను సొంతంగా నా జేబులో నుంచి ఖర్చు పెట్టుకొని రాజకీయాలు చేసేటోడిని, ఎవరినో నాయకులను అడుక్కునేటోని కాదు.
అవును.
నేను కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తే ఎవరన్నా పోటీ చేస్తే వారికి లాభం అవుతుంది తప్ప నన్ను ముంచేస్తే వాడికి ఏం లాభం అవుతుంది?
అంతే.
నన్ను ముంచాలని చూస్తున్నారు, నువ్వు కూడా మునిగిపోతావురా అని చెప్తున్నా.
నేను కూడా పట్టుకోకు. Right right, thank you thank you.
కొమ్మ కథ చెప్పినట్టు. Right అన్న, నమస్తే.